కోరుతున్నాం. అలాగే గవర్నమెంట్ మన ఆర్టీఓ జనరల్ సెక్రటరీ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన గౌరవ సిఎస్ఆర్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మున్సిపల్ ఆఫీసులో గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి అధ్యక్షతన నిర్వహిస్తున్న కార్యక్రమంలో లేఅవుట్స్ మీద, అలాగే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ మీద మనం ఫ్యూచర్లో మన పిల్లలకి ఇవ్వడానికి మనం కూడా ఎంతో కష్టపడి సంపాదించుకొని ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక స్థలం కావాలనే ఉద్దేశంతో జీవితకాలం కూడబెట్టుకున్న ఆస్తి కోసం మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి అనుమతులు ఉన్న లేఅవుట్లో కొనుక్కోవచ్చు, ఎలాంటి అనుమతులు తీసుకొని మున్సిపల్ సిబ్బంది నుంచి, రెవెన్యూ సిబ్బంది నుంచి ఆ ఎలాంటి అనుమతులు పొంది మనం ఇల్లు కట్టుకుంటే మనం భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉంటాము అనే అవగాహన కార్యక్రమం కోసం నియోజకవర్గ స్థాయిలో అందరు తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఈఓఆర్డీలు, ఇక్కడ వేదిక మీద అందరు ప్రజాప్రతినిధులు, అలాగే టీచర్స్ ఫెడరేషన్ వాళ్ళు, బార్ అసోసియేషన్ వాళ్ళందరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టి ఒక మంచి సహృద్భావంతో ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసి అందరికీ అవగాహన కలిగించాలని ఈరోజు ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది అండి. ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఇది. ఈరోజు దీని మీద ముందు మొదటగా మొదటగా గౌరవ శాసనసభ్యుల వారు మనందరూ ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడతారు. తర్వాత ఇంటరాక్షన్ కార్యక్రమం ఉంటుంది. దీని తర్వాత సభికులందరూ మాట్లాడతారు.
మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి స్థానిక ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారికి, సోదరుడు పవన్ గారికి, అదే రకంగా అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాలు ఆసీనులైనటువంటి వాళ్ళకి, విచ్చేసినటువంటి పుర ప్రముఖులకి, రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి, అదేవిధంగా స్టాంప్ రైటర్స్కి, ఇంకా మధ్యగా మధ్యవర్తులుగా ప్రవర్తించే వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా ఇంకా కొద్దిగా ఊళ్ళో ఏం జరుగుతుందని ఆలోచన చేస్తూ వచ్చినటువంటి వాళ్ళకి, పోలీస్ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నేను ఎక్కువగా మాట్లాడను, సింగిల్ లైన్లో చెప్తాను. మీకే ఇది మీ మీటింగ్, ఈరోజు మన మీటింగు కాకపోతే మీకోసం పెట్టినటువంటి మీటింగ్. గతంలో మనము ఒక నిర్ణయం తీసుకున్నాం, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ మీద అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ మీద ఒక సిస్టమ్ అనేది లేకుండా వ్యవస్థలు కుప్పకూలే విధంగా ఊరు ఊర్లో వ్యాపారాలు జరుగుతాయి. దీని మీద కఠినంగా వ్యవహరించేసి దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమము జరిగింది గత ఆరు రోజులుగా. గడిచిన మీటింగ్లో తహసీల్దార్ ఆఫీస్లో కూడా నేను గట్టిగా చెప్పినాను, రిజిస్ట్రేషన్ చేయనీయమని చెప్పేసి. దానికి నాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే, నేను ఎక్కడ దాపరికాలు పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. వచ్చిన ఫీడ్బ్యాక్ ఏమంటే, కొంతమంది ఎప్పుడో ఐదు సార్లు ఆరు సార్లు ట్రాన్సాక్షన్ చేసినటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, లేదు ఒక సైటు రెండు సైట్లు కొనుక్కున్నటువంటి పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఎగువ మధ్యతరగతి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి కొన్ని గ్రీవెన్సెస్ నా దృష్టికి వచ్చింది. దాన్ని పరిష్కరించాలనే ఆలోచనతోనే ఈ వేదిక ఏర్పాటు చేసింది. అంతేకాకుండా మాకు వ్యక్తిగతంగా ఏదో కోపమో ద్వేషమో లేదంటే ఇంకోరి మీద కక్షతో చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు. ఊరు అభివృద్ధి అనేది కుంటుపడింది. దీనికి ప్రథమ ముద్దాయిలు ఎవరంటే మేమే, రాజకీయ నాయకులమే. మీరు చెప్పిండేటువంటి మా ఎలక్షన్స్ కోసం కొద్దిమంది నాయకులు, కొద్దిమంది రియల్ ఎస్టేట్లలో మమ్మల్ని బ్రీఫ్ చేస్తా ఉంటే మీకు అనుగుణంగా మా నిర్ణయాలు ఉన్నంతసేపు ఊరు బాగుపడుతుంది. ప్రజల కోసం మేము పనిచేయాలి, ప్రజల బాగు కోసం పనిచేయాలి, ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడానికి పనిచేయాలి. నేను ఈ లైన్ ఎందుకు చెప్తున్నానంటే, మొదట్లో నేను ఇంకా పూర్తిగా ఉపన్యాసం ఇవ్వను మీకు. నేను మీకు ఈ వేదికలో మీ యొక్క సమస్యలు తెలుసుకోవడానికి ఈ వేదికను ఏర్పాటు చేశాను. ఊర్లో వ్యాపారానికి మేము వ్యతిరేకం కాదు, వ్యాపారస్తులకు వ్యతిరేకం కాదు, స్టాంప్ రైటర్లకు వ్యతిరేకం కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు వ్యతిరేకం కాదు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు అన్ని వ్యాపారస్తులు వ్యాపారాలు చేయాలి. కాకపోతే వ్యాపారానికి అనేది ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి తప్పినామనే ఆలోచనకు వచ్చిన తర్వాత మేము గట్టిగా నిర్ణయాలు తీసుకోవాలన్నాము. భవిష్యత్తులో కూడా వ్యాపారం అనేది ఒక పద్ధతి ప్రకారం పోవాలనే ఆలోచనతోనే భవిష్యత్తు కూడా ప్రణాళికలు ఉంటాయని కూడా మీకు కూడా తెలియజేయాలనే ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చినాం. ఈ రోజున ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు అందరూ మీరు రెండు గంటలు మాట్లాడినా కూడా మేము ఓపికగా వినడానికి సిద్ధంగా ఉన్నాం. వాస్తవ పరిస్థితులు ఏదో మీరు చెప్పితే, వాస్తవంలో మీకు ఉన్నటువంటి కష్టం ఏదో చెప్తే, నిజంగా మీరు చెప్తున్నది మోసమో అబద్ధమో కాకుండా నిజాయితీగా మీకోసం కానీ ప్రజల కోసం కష్టాలు ఉన్నటువంటిది కానీ, లేదు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నిజంగా మీకు వస్తున్నటువంటి సమస్య కానీ ఏదైనా ఉంటే పరిష్కరించడానికి సిద్ధంగా ఈ వేదిక నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయడానికి సిద్ధంగా ఉన్నాము, పరిగణలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మేము ఓపెన్ మైండ్తో ఉన్నాం. చాలా మందికి ఒక క్వశ్చన్ ఉంది, ఏదైనా నిర్ణయం తీసుకొని వచ్చినారా? మేము నిర్ణయాలు తీసుకోలేదు, నిర్ణయాలు తీసుకుంటాం. మీ అందరి ఆలోచనలు పరిగణలోకి తీసుకొని మనందరి బాగు కోసం నిర్ణయాలు ఉంటాయనేది కూడా మీకు ఈ వేదిక మీద తెలియజేస్తూ, మీరు ఎవరైనా మాట్లాడాలంటే ఎవరైనా ఒక పిల్లోడు రాండి బాబు, మీ మైక్ వాళ్ళని మాట్లాడాలనుకునే వాళ్ళకి మైక్ ఇస్తాము.
ఒక్కొక్కరు అందరికీ అవకాశం వస్తుంది, దోసుకోవద్దండి. మీరు మాట్లాడితే మేము నోట్ చేసుకుంటాం. చివరిలో అన్ని కలిపి కూలంకుషంగా ఎంతమంది మాట్లాడినా ఈ వ్యాపారం మీదే ఉంటుంది కాబట్టి దాన్ని కాంప్రహెన్సివ్గా మొత్తాన్ని క్రోడీకరించుకొని మా సమాధానాలు ఉంటాయి, మా ఆలోచనలు ఉంటాయి. ఒకవేళ నిర్ణయం తీసుకునేటటువంటి సమస్యలు ఉంటే కూడా కొద్దిగా ఆలోచన చేసినా నిర్ణయం తీసుకొని మళ్ళీ మీకే తెలియజేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాము. ఈ రోజున ఈ కార్యక్రమం మనందరి కోసం నిర్దేశించినది మాత్రము మీరు సహోదరులు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతున్నా. దాన్ని బలంగా నమ్మమని చెప్పేసి కూడా మీకు విజ్ఞప్తి చేస్తాం.
కండిషన్ పెట్టినా ఎవరు కూడా అబ్జెక్షన్ చేసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకునే రెడీ ఉన్నారు కొత్త లేఅవుట్స్కి మాత్రమే. ఇప్పుడు ఎప్పుడో దాదాపు ఇరవై సంవత్సరాల ముందు, ముప్పై సంవత్సరాల ముందు లేఅవుట్ వేసినారు, ఇల్లు కట్టేసినారు, అయిపోయిన దానికి ఇప్పుడు మళ్ళా పర్మిషన్లు కావాలంటే వాళ్ళు అమ్ముకోవాలంటే అమ్ముకోలేని పరిస్థితి. ఆడబిడ్డ పెళ్ళిళ్ళకో చదువు కోసమో ఏదో ఒక పరిస్థితి ఉంటే అమ్ముకుంటారు వాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే ఆ పరిస్థితి జరగడం లేదు, యా ట్రాన్సాక్షన్ జరగడం లేదు. కాబట్టి ఎక్కువ నష్టపడడం అనేది ప్రజలే కానీ మధ్యవర్తులు కాదు. మధ్యవర్తులు ఏదో వ్యాపారం చేసుకుంటారు. రెండవది, బయర్స్ కూడా వారు బాగానే ఉంటారు, సేలర్స్ వాళ్ళు కూడా బాగానే ఉంటారు. మామూలుగా ఈ మధ్యతరగతి చిన్న కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఇది దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఏవైతే వెంచర్స్ వేస్తారో, లేఅవుట్స్ వేస్తారో దాని మీద మీరు ఖచ్చితంగా ఒక ఇన్స్ట్రక్షన్ పెట్టండి అని సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం.
అగ్రిమెంట్లు చేస్తున్నాము, వడ్డీలను లెక్క తెచ్చి పెట్టాము. సడన్గా మీరు రిజిస్ట్రేషన్ స్టాప్ చేసేస్తే మా పరిస్థితి చాలా దారుణంగా అయిపోతుంది. నెక్స్ట్ మీరు చెప్పినట్లే మేము కూడా లేఅవుట్ వేసిన తర్వాత వ్యాపారం చేస్తాము. ఒక మూడు నెలలు మాకు టైం ఉంది ఈ ట్రాన్సాక్షన్ జరుపుకొని దాని తర్వాత లేఅవుట్లోనే మేము వ్యాపారం చేసి రెడీ ఉన్నాం సార్.
చేసేటువంటి ప్లాట్లు గత ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు పది అడుగులు, పన్నెండు అడుగులు, పదహైదు అడుగులు, ఇరవై అడుగులు, ఇరవై ఐదు అడుగులు కొంతవరకు వేసినారు. కదిరిలో లేఅవుట్ అనేవి నాలుగు మాత్రమే ఉన్నాయి కదిరిలో. అది వీవర్స్ కాలనీ ఒకటి, ఇట్లా మన మనపల్లి ఇది ఊరు అనంతపురం రోడ్డు వీవర్స్ కాలనీ, తర్వాత షారూము, ఇట్లా అట్లా మూడు నాలుగు మాత్రమే ఉన్నాయి. మిగతావన్నీ కూడా అనాథ ప్లాట్ చేసినారు. అయితే ఇంతకు ముందు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా భవిష్యత్తులో మనందరూ బాగుపడాలా, కదిరి బాగుపడాలా, మనందరికీ బాగా ఇరుకైన రోడ్లు లేకుండా డెవలప్మెంట్ అనేది కనపడాలంటే ప్రతి ఒక్కరు కూడా దాన్ని నానబెడుతూ పదడుగు రోడ్ల ప్లాట్ చేస్తే మేము పక్కనే ఆటో సైకిల్ కూడా తిరిగే పరిస్థితి ఉండదని చెప్పడం కరెక్ట్. దానికి మేము పూర్తిగా ఏకీపిస్తున్నాము, దానికి అందరూ కూడా మద్దతు చెప్తాము. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో బాధ ఏమంటే చాలా మంది పేదలు వ్యాపారం చేసిన వాళ్ళు పక్క పోయినారు, వ్యాపారం అమ్మిన బాగానే ఉన్నారు. మధ్యలో ఉన్నటువంటి పేదరికం అనేది వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ఏదైనా అవసరం అంటే అమ్ముకోవాలంటే పదహైదు ఇరవై ఏడు రోడ్డును అది దాన్ని బాధపడి దయచేసి కదిరి ఎమ్మెల్యే గారికి పెద్దమని చేసుకొని, అదేవిధంగా మన నాయకులు కానీ అధికారులు కానీ పెద్దమని చేసుకొని పేదలతో పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని.
ల్యాండ్ ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రతిపాదన చేసినారు. అప్పుడు వచ్చి మేము నోటరీ నోటరీ చేసి నూరు రూపాయల స్టాంప్ పైన మా మా తాన ఐదు అడుగులు తీసుకొని ఆ గవర్నమెంట్కు ఎప్పుడు అవసరమైతే అది వాళ్ళు తీసుకోవచ్చని ఇంతకుముందే ఆయన ప్రతిపాదన చేసినాడు. తర్వాత మళ్ళా రెండు వేల ఇరవైలో జగన్ వచ్చేసి మళ్ళా ఐదు అడుగులు రాపిచ్చి రిజిస్టర్ చేసి ఇవ్వాలని ఆయన ఒక ప్రతిపాదన చేసి పెట్టినాడు. ఆ రిజిస్టర్ చేసి ఇచ్చేది వచ్చి చాలా కష్టంతో కూడుకుని పని అలా ఉంది మాకైతే. సార్ వాళ్ళని పిలుచుకొని పోవాల మేము, వాళ్ళ పనులు ఉంటాయి, వాళ్ళు సమయానికి వాళ్ళు కూడా మాకు తోడ్పాటు రారు. ఆ మళ్ళీ సాక్షులు ఇద్దరిని సాక్షులు తీసుకొని పోవాలా, మా డబ్బులతో మేము రాపిచ్చి మళ్ళా సబ్ రిజిస్టర్ వారికి కూడా దానికి సపరేట్గా మేము మళ్ళీ వాళ్ళకు కూడా మేము ఫ్రీగా ఐదు అడుగులు మేము ఇచ్చింది కాక మళ్ళీ వాళ్ళకు కూడా ఫీజు కూడా మళ్ళీ ఇవ్వాల్సింది కూడా ఆ దుస్థితి ఉంది. మళ్ళీ ఆ ఆ పరిస్థితి కూడా ఉండాలి. దయచేసి ఇప్పుడు ఈ ఈ ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ విధంగా జరగబోయే దినాల నుంచి ఆ ముప్పై అడుగులు పెట్టి ప్రతి ఒక్కరు లేఅవుట్లు వేసుకొని ప్లాట్లు వేసుకొని చేయాల్సింది కోరుతున్నాము. అలాగే మేము కూడా ఇంకా ఈ ఇరవై అడుగులు తీసుకొని మోసపోము. ఎవరైనా ముప్పై అడుగులు వేసుకొని రోడ్లు వేసుకుంటే అటువంటి వాళ్ళని తీసుకొని.
పడాలో ఇప్పుడు బాధపడాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. దయచేసి ఎవరో గత పాలకులు చేసిన తప్పు మా మీద పెట్టడం మంచి పద్ధతి కాదు. మా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, మా బాధ ఆలోచించండి. గత ఇరవై ఏళ్ళప్పుడు ఎవరు ప్లాట్ చేసిన దానివల్ల మేము ఆశపడి దాన్ని కొని ఇల్లు కడుతున్నాం. ఇప్పుడు దాన్ని నిలుపుదల చేయాలంటే మేము ఏ ఎక్కడ పోవాలనేది మాకు దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నాం. దయచేసి దీన్ని చూసి మాకు న్యాయం చేసిందిగా కోరుకుంటున్నాం.
రియల్ ఎస్టేట్ మీడియేటర్ సార్. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా పరిపాలన చేసింది సార్. అప్పుడు కూడా పూర్తి రియల్ ఎస్టేట్ నిర్మాణం అయిపోయింది. మిడిల్ క్లాస్లో బతికే వాళ్ళం సార్ మేము. ఖచ్చితంగా ఈ రియల్ ఎస్టేట్ జరిగితే తప్ప మాకు ఇల్లు కూడా గడవని పరిస్థితి. కాబట్టి మీరు పెద్దలు మంచి నిర్ణయంతో మన కదిరి మున్సిపాలిటీ కావచ్చు, చుట్టుపక్కల మండలాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతున్నారు సార్. వాస్తవమే, లేఅవుట్ లేనిది వాస్తవమే, నేనేం కాదని లేదు. నేను ఒకటే అడుగుతున్నాను సార్ మీకు సార్, ఇంతకుముందు గతంలో ఐదారు రిజిస్టర్లు అయితే అయినవి ఏవైతే ఉన్నాయో అది ముందు గత ప్రభుత్వం కూడా స్టాప్ చేయించి మళ్ళా కొత్తగా చేయమని చెప్పింది సార్. మీరు కూడా అదే చేసి ఇప్పుడు కొత్తగా లేఅవుట్లు ఏవైతే ఉంటాయో రెండు వేల ఇరవై మూడు కానీ, రెండు వేల ఇరవై నాలుగు కానీ, రెండు వేల ఇరవై ఐదు కానీ కొత్త లేఅవుట్లు ఏవైతే చేస్తారో ఆ లేఅవుట్లకు నిబంధనలు పెట్టండి సార్. ఎమ్మెల్యే గారికి కూడా మేము పదే పదే రిక్వెస్ట్ చేసేది ఇదే సార్ మేము. కాబట్టి మీడియేటర్లు కావచ్చు, ఇటు బిల్డర్లు కావచ్చు, ఏదో చదువు కోసమో లేదంటే హెల్త్ కోసమో లేదంటే బిడ్డకు పెళ్లి చేసుకోవాలనో ఒకటిన్నర సెంటు, రెండు సెంట్లు, మూడు సెంట్లు తీసుకున్న పరిస్థితి పేదలకి ఎంతో ఉంది సార్. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా మీరు వచ్చిన తర్వాత న్యాయం జరుగుతుందని మేము అనుకున్నాము. ఖచ్చితంగా మీరు న్యాయం చేస్తారని కూడా మేము పదే పదే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. Thank you. ఇవ్వండి, మూడు వేలు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు వసూలు చేసి అక్కడ ఆఫీస్లో ఇవ్వాలని చెప్పారు. అదేవిధంగా అందరూ అవును నాకు నిజంగా అవసరం ఉంది, నా బిడ్డ పెళ్లి చేసుకోవాలా, నా భార్యకి హెల్త్ బాగలేదు, నా మొగుడికి బాగలేదు, ఇట్లా పోతూ పోతూ అందరూ కూడా పోనీలు ఐదు వేలు పోనీ, నాలుగు వేలు పోనీ, పదివేలు పోనీలేండి, నాకు ఖచ్చితంగా రిజిస్టర్ చేయాలా, నాకు డబ్బులు రావాలి సార్ ప్లీజ్ అని చెప్పేసి అక్కడ ఐదు వేలు అడిగితే ఇక్కడ పదివేలు ఇచ్చే పరిస్థితి కూడా ఉంది సార్. అది కూడా పరిగణన తీసుకోండి మీరు ఆలోచన చేసి. నేను అదొకటి అడుగుతున్నాను సార్. ఈ ఒక్క విషయంలో లేదనలేదు, ముప్పై అడుగులు రోడ్డు వేయాలా, ఇరవై ఐదు అడుగులు రోడ్డు వేయాలా, ఖచ్చితంగా వేస్తేనే మనకు న్యాయం జరుగుతుంది మున్సిపాలిటీకి. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఒక ఎకరా భూమి ఉంటే ఆ ఎకరా భూమిలో ముప్పై అడుగులు రోడ్డు పోతుంది, లేఅవుట్ కోసం ఇంకోటి కూడా పోతుంది సార్. మనం మున్సిపల్ ఆఫీస్కు వెళ్ళాల్సి వస్తుంది. అదంతా పోతే ఒక రైతుకు ఎకరా ఉన్నా ఆ ఎకరాలో పూర్తిగా ముప్పై సెంట్లు నలభై సెంట్లు పోతే అక్కడ ఉన్న లేఅవుట్ ఐదు లక్షలు అమ్మాల్సింది వస్తే ఎనిమిది లక్షలు అమ్మాల్సింది వస్తుంది సార్ సెంటు. అయినా అది ఆడే ఉంటుంది. లేఅవుట్ వేసినంత మాత్రాన ఎనిమిది లక్షలు కొంటారంటే కొంటారు సార్. అది అది సార్ విషయం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊర్లో మీరందరూ ఆలోచన చేయాల్సింది ఏమంటే, మీ దగ్గర భూమి కొన్నటువంటి వ్యక్తులు కొంత మెజారిటీ వ్యక్తులు ఒక ఇన్వెస్ట్మెంట్ కింద తీసుకుంటారు. ఒక సంవత్సరం తర్వాత వాళ్ళు అమ్ముకోవాలన్నప్పుడు క్లియర్గా లేదు బ్యాంకు రుణాలన్నా రావాలా, లేదా అమ్మితే దాని మీద అప్రిషియేషన్ అంటే రెండు రూపాయలు ధర పలికే రకంగా అన్నా మనం నిర్దేశించి వ్యాపారం చేయాలి. అది వ్యాపారం. ఇక్కడ అది జరగడం లేదనేది మా ఆలోచన, నా వ్యక్తిగతమైనటువంటి ఆలోచన. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళేమో నాకు తెలియదు, కానీ నా వ్యక్తిగతమైనటువంటి ఆలోచన ఏమంటే, మనం ఎంతసేపు ఈ రోజు రెండు రూపాయలు సంపాదిస్తామనే ఆలోచనలో మీరు ఉన్నారు, కానీ మన దగ్గర కొన్న ఎండ్ యూజర్ ఎవడైతే ఉంటాడో లేదా ఇన్వెస్టర్ ఎవడైతే ఉంటాడో వాడు లబ్ధి పొందాలనే ఆలోచన వ్యాపార రంగంలో ఉండాలా. వ్యాపారం అంటే మన ఒకరు బతకడం కాదు, మనతో పాటు సమాజాన్ని ముందుకు తీసుకోవాలి, దాంట్లో అభివృద్ధి జరగాల, రెండు రూపాయలు రెవెన్యూ జనరేషన్ రావాలా, పది మంది బాగుపడాల. ఇదొక రంగం ఇది. రంగం అంటే ఏ వ్యక్తికో పరిమితం కాదు, వ్యవస్థకు పరిమితం. ఇది వ్యవస్థను నిర్దేశించి చేసేటువంటిది వ్యాపారం. వ్యాపారంలో వ్యాపారం చేసే వ్యక్తి మాత్రమే లబ్ధి పొందడు. వ్యాపారంతో ఎవరైతే వ్యాపారస్తులతో కలిసి ప్రయాణం చేస్తాడో, సైట్ కొనడం రూపేనైతేనేమి, మీకు రోడ్డు వేసేవాడైతేనేమి, కాలువలు తవ్వేవాడైతేనేమి, వీళ్ళందరూ కూడా కలిసి ఇల్లు కట్టేవాడైతేనేమి, అదేవిధంగా కొన్నవాడికి ఎప్పుడన్నా అమ్ముకోవాలంటే అవసరం నిమిత్తము వెంటనే అమ్మే రకమైనటువంటి పరిస్థితి ఉండాలా, లేదు బ్యాంకు పోతే రెండు రూపాయలు డబ్బులు వచ్చే పరిస్థితి ఉండాలా. ఆ దృక్పథాన్ని పెంచుకోండి. ఇప్పుడు వరకు జరిగింది జరిగింది మీకు అందరికీ కూడా ఆలోచన రావాలనే ఆలోచనతోనే మేము చేస్తాం కానీ పక్క సాధింపు అయితే కాదు. ఇప్పటికి కూడా మీరు ఆలోచన విధానంలో మార్పు
రోడ్లు ఎదురు రావాలి. మాకు ఎమ్మెల్యే రోడ్డు ఇవ్వలేదు, మా కౌన్సిలర్ పట్టించుకోలేదు అనే సమస్యలు ఉంటాయి. దాంతో పాటు ఈ రిజిస్టర్ చేసేటప్పుడు కూడా వీళ్ళకి ఐదు వేలు పదివేలు డాక్యుమెంట్ రేట్లతో వాళ్ళు మళ్ళా లోగా ఇచ్చి చేయడం జరుగుతుంది. మళ్ళా ప్రధాన సమస్య అంటే ప్రభుత్వ స్థలాల కూరగాయలు సర్వే నెంబర్ మార్చి చేసి ప్రజలు తీవ్ర ఇబ్బంది పెడుతున్నారు. అందులో బాధితురాలు ఇక్కడ ఒక ఆమె వచ్చింది సార్, ఒకసారి చూడండి. ఆమెను దాదాపు ఏడు సంవత్సరాలు ఆమె ప్లాట్ రిజిస్టర్ చేసుకొని ఆమె సర్వే నెంబర్లో పోతే ఆ సర్వే నెంబర్ ఎక్కడ చూపిస్తుంది, భూమి తీసి ఉంది. ఆమె డబ్బులు రెండు లక్షల డబ్బులు కట్టి ఈ రోజు అడగతిని స్థితిలో ఉంటున్నారు. అలాగే ఈ పుట్టమా చెరువు వాగు సంబంధించి పూర్తిగా వందలు పూర్తి జరిగింది. నేను గతంలో ఆర్డీఓ గారికి వినిపించినా, ఎంఆర్ఓ చెప్పినా, కమిషనర్కి చెప్పినా, ఇరిగేషన్ గారికి చెప్పినా, చెప్పించిన వాళ్ళు పట్టించుకునే పాపాలు పోలా. ఈ రోజు రేపు మళ్ళీ భారీ వర్షాలు అంటున్నారు. ఆ భారీ వర్షాలు వస్తే ఆరు సైడ్ పక్కన ఉన్న ఇల్లు అవి దాదాపు పది అడుగుల లోతు పూడడం జరిగింది. ఆ పుల్లలైతే ఆరు అడుగులు వాటర్ వేశారు గతంలో ఉన్న అన్ని కూడా పేద వ్యాపారస్తులు. అక్కడ నీళ్లు స్టోరేజ్ అయితే ఆ బిల్డింగ్లు పడిపోతాయి. మనం ఆల్రెడీగా మూడు సంవత్సరాల కిందట ఈ విజయాన్ని చూసాం, ఒక బిల్డింగ్ పడిపోయింది. అది కదిరి టీడీఓ పాపము లేకపోతే అధికారుల పాపం కానీ వాళ్ళ కుటుంబ శాపం అయింది. వీళ్ళేమో ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చారు, చేతులు కొనుక్కున్నారు. కావున దయచేసి అలాంటి దౌర్భాగ్య పరిస్థితి మన కదిరి ఎవరికి రాకూడదని చెప్పి మేము తమను వినిపించుకుంటున్నాం.
ఆ అడపాల స్ట్రీట్లో రెండు మూడు బజార్లు జీరో నైన్ కింద పెట్టినారంట. మేము కొన్నప్పుడు, ఇల్లు కట్టుకున్నప్పుడు జీరో నైన్ కింద లేదు. తర్వాత ఏ గ్రేడెడ్ ఆఫీసరో నాకైతే తెలియదు, ఒక ఎవరో ప్లాట్లు అమ్మే అతనితో గొడవ పడి మా మూడు బజార్లు జీరో నైన్ కింద పెట్టినారనేది ఊరందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి స్టాంప్ రైటర్లకు తెలుసు. మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే సార్తో ఈ విషయంగా మా బజార్లో ఉన్న పెద్దలందరం కలిసి వచ్చి మాట్లాడాలనేసి ప్రయత్నం చేస్తున్నాము. కాకపోతే మగవాళ్ళు రాజకీయాలు మాట్లాడతారు కానీ రారు, ఆడవాళ్ళు అరుగుల మీద పెత్తనాలు చేస్తారు కానీ రారు. సార్, ఎట్లా అట్లా అందరం వచ్చి కలవాలనుకున్నాము. ఇది ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఆ జీరో నైన్ కింద ఉండి తీసేయండి సార్, అది మీ వల్ల అవుతుంది. మాకు ఎలాంటి ఎలాంటి బ్యాంక్ లోన్స్ రావడం లేదు, అమ్ముకోవాలన్నా అవకాశం లేదు సార్. దయవుంచి ఈ ప్రాబ్లం సాల్వ్ చేయగలరని విన్నవించుకుంటున్నాను సార్. Thank you.
మాట్లాడుతుండగా మేము కూడా విన్నాం, అన్న దృష్టి కూడా తీసుకెళ్లాలా ఈ విషయము, ఏంటి పరిస్థితి, ఏం జరుగుతుంది పట్టణంలో అనేసి చాలాసార్లు అనుకున్నాం. కానీ ఎందుకో కానీ సమయం లేకపోవడం వల్లనో లేదంటే అన్న బిజీగా ఉండటం వల్ల వెళ్ళలేకపోయాము. చాలా సందర్భాల్లో ఈ ఇష్యూస్ వస్తున్నాయి. ప్రజలు మనం మారాల, అధికారులు వాళ్ళదేం తప్పు లేదు, లేదా రాజకీయ నాయకులది తప్పు లేదు. ఐదు అడుగులు రాసిస్తున్నారు కానీ ఎవరైనా పాటిస్తున్నారా? ఐదు అడుగులు మళ్ళీ కట్టేస్తున్నారు. కానీ మన వాళ్ళు మాత్రం దాన్ని చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. తప్పెవరిది? ఐదు అడుగులు మనం ఏం రాసిస్తున్నాము. నేను కూడా రీసెంట్గా రాసిచ్చాను. అందులో నా నా సమస్య కూడా ఒకటి ఉంది. రెండు వేల పదహైదులో నా భార్య పేరుతో ఒక ఫ్లాటు, నా పేరుతో ఒక ఫ్లాటు కొన్నాను. దాన్ని ప్లాన్కి పెడితే, లేదు సార్ ఇది కంబైన్డ్గా ప్లాన్ ఇచ్చేయలేదు, నీ పెళ్ళాం నీ పెళ్ళాం గానే కట్టుకోవాలా, నువ్వు నువ్వు కట్టుకోలే నువ్వు నువ్వు మాత్రం కట్టుకోవాలా, సపరేట్ సపరేట్గా కట్టుకోవాలా అనేది ఉంది. భార్యాభర్తలు కలిసి ఒక ఇల్లు కట్టుకుంటామయ్యా అంటే లేదు, అట్లా లేదు, దాని అసెస్మెంట్ వేరు దీని అసెస్మెంట్ వేరు అనేసి రెండు అసెస్మెంట్ నంబర్లు కేటాయించడం జరిగింది. ఇదేంటి పరిస్థితో నాకు అర్థం కాలే. భార్యాభర్తలు పక్క పక్కన ఇల్లు నిర్మించుకునే దానికి సాధ్యమవుతుందా? ఒక సెట్ ఐదు సెట్లు ఫ్లాట్లో రెండున్నర సెట్టు నా భార్యది, రెండున్నర సెట్టు నాది. లేదు సార్ మీరు.
తండ్రులు కావచ్చు, తాతలు కావచ్చు, ఒక ఎకరా భూమి ఉన్నదనుకోండి సార్, అందులో ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు ప్లాట్ల రూపంలో అమ్మి ఉన్నారు. ఇప్పుడు పది సెంట్లు ఇరవై సెంట్లు ఉంటాయి. వాటిని ఇబ్బంది లేకుండా కొంచెం చూడండి అని ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం సార్. రైతుల సమస్య కావచ్చు, కొద్దిగా దీని ఈ విషయంలో కొద్దిగా చూడండి సార్.
అన్నగారు, as on eight twelve two thousand two thousand twenty four onwards before బిఫోర్ను కొంచెం ఎగ్జామ్షన్ ఇప్పించండి. భవిష్యత్తులో ఈ రోజు నుంచి రేపు ఏం జరగబోతుందో మీరు అన్నట్టు ఒక కమిటీ వేయండి. ఆ కమిటీ ద్వారా ఒక గైడ్ లైన్స్ ఇప్పించండి. ఈ ఊరిని బాగుపరచాలన్న ఆశ ఆశ ఆశయానికి మేమంతా తోడుంటాం. ఉపాధ్యాయులుగా కాదు, కదిరి పట్టణ ప్రజలుగా మేమంతా పార్థన్న, తమ్ముడు భవన్ వీళ్ళంతా చెప్పినట్టు మీ ఆలోచనకు మేము మద్దతు ఇస్తున్నాం. ఏ రోజైనా మీ వెంటే నడుస్తాం. అందు అందులో భాగంగానే డాక్యుమెంట్ రైటర్స్ కావచ్చు, చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, మీరు నాకు చెప్పిన విషయాన్ని అన్నగారికి సవినయంగా ఈ సందర్భంగా పరిచయం చేస్తున్నా. గతంలో జరిగిన చిన్న చిన్న ఫ్లాట్లు ఎక్కడైనా ఉంటే దానికి కొంచెం ఎగ్జామ్షన్ ఇవ్వండి, వాళ్ళకు చేయూతనివ్వండి, వాళ్ళని ప్రోత్సహించండి. వ్యాపారము ఏదో పది మంది ఆశిస్తూ బతికే ఒక రంగం ఇది. దయచేసి మా విన్నపాన్ని, మా విజ్ఞప్తిని మా వైపు నుంచి స్వీకరిస్తారని మనసవాచ కర్మణా కోరుకుంటూ.